హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా అన్నయ్య వాళ్ళ తోటకైతే వచ్చాము. మా అన్నయ్య వాళ్ళ తోటలో ఒక కొబ్బరి చెట్టు అయితే ఉంది, కాయట్లేదు. అదైతే కోసి తీసేస్తామన్నాడు, అందు గురించి అయితే వచ్చాము. చూడండి, ఈ తాడు ఇవన్నీ పట్టుకొని వచ్చాము. అది ఎలా తీస్తామనేది చూపిస్తాను ఇప్పుడు మీకు. ఆ కొబ్బరి చెట్టు అయితే దీంతోనే కోస్తారు. ఇదైతే రంపంలో ఉంటది మిషన్ అన్నమాట. చెట్లు గట్రా కోయడానికి అయితే యూస్ చేస్తుంటారు. దాంట్లో అయితే పెట్రోల్ అయితే వేస్తున్నాడు. చూడండి, మనం కోసేస్తున్న కొబ్బరి చెట్టు అయితే ఇదే. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, కాకపోతే చెట్ల దగ్గర ఉన్నాం కదా, కొంచెం గాలి అది వేయడం వల్ల బాగుంది. ఈ చెట్టుని ఇప్పుడైతే కోసేస్తున్నాం. మా అన్నయ్య అయితే ఆ చెట్టుకైతే తాడు కడుతున్నాడు. అది ఎందుకని చూస్తున్నారో చెప్తాను చూడండి. పైకి వెళ్ళి కట్టరా అంటే పైకి వెళ్ళి కట్టకుండా ఒక మా దగ్గర అయితే ధోని అనేది ఉంటది, దీంతో అయితే అలాగా ఆ తాడు పట్టుకుని అయితే ఎత్తేస్తున్నాడు చూడండి. అలా ఆ కొబ్బరి చెట్టు పై వరకు ఆ తాడు అయితే కట్టేసి, మొత్తం చెట్లు కదా, ఆ చెట్ల మీద పడిపోకుండా ఆ తాడు పట్టుకుని ఒక ముగ్గురు మనుషులు ఒక పక్కకు లాగితే అది కట్ చేస్తే ఏ చెట్టు మీద పడకుండా తీద్దామని అయితే మా ప్రయత్నం. చూడాలి లాగగలమో లేకపోతే చెట్ల మీద పడిపోవద్దు, చూడాలి. చూడండి, ఇదే ఆ మిషన్. దీన్ని అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాడు మాని అయితే. మిషన్ అయితే స్టార్ట్ అయింది. రెండు నిమిషాల్లో ఆ చెట్టు అనేది కట్ అయిపోద్ది. మిషన్ వచ్చిన నుంచి చెట్లు కట్ చేయడం ఇవన్నీ చాలా ఈజీ అయితే అయిపోయి. చూడండి, ఫస్ట్ అయితే ఇటు సైడ్ నుంచి అయితే కట్ చేశాడు, కానీ చూడండి అదైతే దట్టేసింది. నెక్స్ట్ ఇటు పక్క నుంచి అయితే కట్ చేయడం అయితే స్టార్ట్ చేశాడు.
ఇలా కట్ చేయడం స్టార్ట్ చేశాడో లేదో సౌండ్ అయితే వచ్చేసింది విరుగుతున్నట్టు. చూడాలి, చెట్ల మీద పడకపోతే అదృష్టమే. పడిపోతుంది. ఓ కొద్దిగా రెడ్ల సైడ్ అయితే పడిపోయింది. ఇంకొంచెం అటింక్ లాగా ఉంటే అయ్యి ఉండేది. కాకపోతే తెలుసు కదా చెట్టు అనేది చాలా బరువుగా ఉంటది, అది మన వల్ల కాని పని. చూడండి చెట్టు అయితే తిరగబడిపోయింది. వీడియో స్టార్టింగ్లో అయితే అన్నాను కదా కాయట్లేదు ఇలా అని, మరి ఇన్ని కాయలు ఉన్నాయేంటి బ్రో అనేది మీరు అడగొచ్చు. కాయలు అయితే ఉన్నాయి కానీ అందులో అయితే వాటర్ ఏమైతే ఉండట్లేదు. లాస్ట్లో అవి కూడా కొట్టేసి అయితే చూపిస్తాను. ఇక్కడికి ఇది ఎందుకు వస్తున్నామంటే చెట్టు కొబ్బరి చెట్టులో అయితే కంద అనేది ఉంటది. ఆ కంద అనేది చాలా స్వీట్గా చాలా బాగుంటది. అది తీయడానికి అయితే కోస్తున్నాం. కంద అంటే ఏంటో కాదు, ఆ చెట్టు ఆ చివర చూస్తున్నారు కదా, అందులో నుంచి వచ్చే ఆకులు ఉంటాయి కదా, లేత ఆకులు అవన్నమాట. కట్ చేసిన తర్వాత మీకైతే చూపిస్తాను చూడండి. ఇదే ఆ మెయిన్ పార్ట్ కనిపిస్తుంది కదా, అందులోనే కంద ఉంటది. అదైతే మా అన్నయ్య అయితే కట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాడు, కానీ అదంతా కొబ్బరి పీచుతో అయితే ఉంటది కదా, అంత ఈజీగా కట్ అవ్వట్లేదు చూడండి. చైన్ ఆ మిషన్ అయితే దట్టేస్తుంది. అందులో కట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాడు. కట్ అయ్యింది మొత్తానికి. అందులోనే అసలు కంద అనేది ఉంటది. అదంతా ఓపెన్ చేసి అయితే ఎలా ఉంటది ఏంటనేది అయితే మీకైతే చూపిస్తాను. అదే కట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాడు, కానీ మిషన్ అయితే చాలాసార్లు అయితే దట్టేస్తుంది. అందులోన కొబ్బరి పీచు అనేది చాలా ఎక్కువ ఉండడం వల్ల అదైతే మొత్తం దట్టేస్తుంది ఆ మిషన్లో. చూడండి కాయలు అయితే చాలానే ఉన్నాయి, కానీ ఆ కాయలు ఏవి కూడా మంచిగా ఉండవు. లోపల కొబ్బరి కానీ ఆ వాటర్ కానీ ఏం కూడా ఉండవు. మళ్ళీ చాలామంది అనుకుంటుంటారు కొబ్బరికాయలు చాలా ఉన్నాయి కానీ కొట్టేశారని. లాస్ట్లో అయితే కొబ్బరికాయ కూడా కొట్టేసి చూపిస్తాం ఏంటనేది పరిస్థితి. చూడండి కంద అయితే మొత్తానికి అయితే కట్ చేశారు అన్నయ్య. అందులోనే ఉంటది ఆ చివారుకున్నది, తీస్తాడు చూడండి మా అన్నయ్య. చూడండి ఆ పైకి వచ్చింది కదా అదే కంద, కింద అయితే పడేశాడు. ఇదే చాలా బాగుంటది టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటది. సర్వసాధారణంగా ఎవరికి దొరకదు ఇలాంటి ఐటమ్స్. ఇలా చెట్లు ఎప్పుడు కట్ చేయం కాబట్టి మీకు మాకు కూడా ఏదో ఒక్కొక్కసారి ఇలా చెట్లు కట్ చేస్తేనే దొరుకుతుంది. దీన్ని అయితే ఇప్పుడు తింటాను చూడండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. చాలా రేర్గా దొరుకుతుంది ఇదైతే. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది.
ఇది మొత్తం పీస్ పీసులుగా అయితే వచ్చేస్తుంటది. లేతగా ఉంటది కదా, తీపి తీపిగా చాలా బాగుంటది. వీళ్ళు ఎవరైనా ఈ కంద అయితే తినుంటే ఎలా ఉంటది, మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్లో చెప్పండి. అవన్నీ ఆ ఆకులు అనమాట, లేతవి.
అయిపోతుంది ఇంకా అయిపోయింది. సూపర్.
చూడండి ఈ కొబ్బరికాయనైతే చూడండి అన్నీ కట్ చేశాడు కదా, లోపలైతే అసలు ఏం కూడా లేదు చూడొచ్చు. అందుకనే కట్ చేస్తాడు మొత్తం చెట్టు అనేది మొత్తం.
అదో నీరు ఉన్నాయి,
చూడండి ఇది ఇంకో కాయ అయితే కట్ చేస్తున్నారు, ఆ కాయ పరిస్థితి కూడా అంతే, లోపలైతే అస్సలైతే ఏం లేదు చూడండి.
నీరు వచ్చింది ఒకటే అనుకుంటురా. చెట్టు ఎందుకు కోస్తాం తెలియాలి కదా, అత్తి అది చూపి చెట్టు ఎందుకు కోస్తాం అని తెలుస్తుంది.
అన్నీ అల్ల అల్ల అలా. ఓకే, అలాగనే తీసుకోండి. అల్లతే గ్లాసు దొరికితే
ఏదో ఒక పది గెలలేస్తే ఆ గెలల్లో ఒక్కొక్క కాయ అనేది ఇలా మంచిగా తయారవుతుంది. కానీ మ్యాక్సిమం మిగతా కాయలన్నీ అలా లోపల ఏం లేకుండానే ఉంటున్నాయి. అలాగని కట్ చేస్తారని అక్కడైతే ఏదో మంచిగా మొక్క అయితే ఉడిచేస్తారు, అలా అయితే ఉంచరు. అందులో అయితే ఉంది కొబ్బరి నీరు అయితే ఉంటాయి, కొంచెం తాగుదాం.
తొందర
అంత వేరే ఫెయిల్ అయిపోతుంది.
కొబ్బరి నీరు అనేవి చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉన్నాయి.
ఎక్కడికంటే
చూడండి ఇందాక చెప్పాను కదా ముందుకి ఇంకొక పార్ట్ అయితే ఉంటది, అదే మెయిన్ కంద అనేది. చూడండి దాన్ని ఎలా ఓపెన్ చేయాలో. మరీ ఎక్కువగా కట్ చేసేయకూడదు, కంద పోతది. అలా పై పైనే అలా పొరల్లాగా తీస్తూ ఉండాలి.
కందరు ఇది
కంద పోగొట్టినావు.
తీపిగా అయితే ఉందంట. అక్కడి నుంచి అయితే కంద అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి.
తీయ
ఇది మొత్తం కందే.
ఒరిజినల్ కంద. అక్కడి నుంచి నేను ఓడిస్తాను, నువ్వు.
చెప్పాను కదా అవన్నీ లేత ఆకులు చిగుర్లు అనమాట.
అలాగుంది అలాగ సరదాగా.
చూడండి
హాయ్ ఫ్రెండ్స్, సరదాగా నెంబర్ వన్ మావాడు.
అవన్నీ ఆకులే.
సరదాగా కొట్టు, సరదాగా ఇదంతా బాగా కందపోతుంది.
కంద టేస్ట్ చేస్తానని మొత్తం పోగొడుతున్నా, అందుకే మా అబ్బాయి అలా అంటున్నాడు. ఇదే ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.